Telangana Assembly వర్షాకాల సమావేశాలు మొదటి రోజే ఎవరూ ఊహించని స్థాయిలో బీఆర్ఎస్ పార్టీ గట్టిగా యూరియా గురించి ఒక రేంజ్లో గొడవ చేసింది. సమావేశాలు ప్రారంభమైన కొద్దిసేపటికే ఎమ్మెల్యే గోపీనాథ్కు సంబంధించి సంతాప తీర్మానం ప్రకటించారు. ఆ సంతాప తీర్మానంలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు, కేటీఆర్, బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాట్లాడారు, ఇటు అధికార పార్టీ మంత్రులు మాట్లాడారు. ఆ తర్వాత వెంటనే యూరియా కొరతకు సంబంధించి రాద్ధాంతం చేసింది బీఆర్ఎస్ పార్టీ. ఇక్కడి నుంచి చేత్తో యూరియా సంచులు పట్టుకుని నేరుగా అగ్రికల్చర్ కమిషనరేట్కి వెళ్ళింది. అక్కడ వినతి పత్రం ఇచ్చింది. రైతులు తెలంగాణ వ్యాప్తంగా యూరియా కొరతతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. క్యూ లైన్లో చెప్పులు పెట్టి భారీ స్థాయిలో వాళ్ళు నిలబడలేక రోజుల తరబడి ఇబ్బందులు పడుతున్నారు. యూరియా లేక తెలంగాణ వ్యాప్తంగా అనేక జిల్లాల్లో రైతులు పంట నష్టపోతున్నారంటూ కూడా వినతి పత్రం ఇచ్చి ఆ తర్వాత కిందకు వచ్చి కూర్చుని ధర్నా చేపట్టారు. అగ్రికల్చర్ కమిషనరేట్ కింద వెంటనే పోలీసులు అరెస్ట్ చేయడం, ఆ తర్వాత హైడ్రామాగా సెక్రటేరియట్ దగ్గరికి తీసుకురావడం, అక్కడ దించడంతో ఒక్కసారిగా వాహనం దిగి హరీష్ రావు పరుగులు పెట్టారు సెక్రటేరియట్ వైపు. ఇదంతా కూడా ఒక హైడ్రామా కనిపించింది. ఈ మొత్తం హంగామా చూసిన అధికార కాంగ్రెస్ పార్టీ కావాలని రేపు కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన నివేదిక అసెంబ్లీలో ప్రవేశపెట్టబోతున్నాము, అది తెలిసి రాద్ధాంతం చేస్తున్నారు. ఏదైతే భారీ స్థాయిలో వాళ్ళ కుంభకోణం బయటపడుతుందనే యూరియా పేరుతో డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారనేది కూడా కాంగ్రెస్ పార్టీ విమర్శిస్తుంది. లేదు లేదు, యూరియా విషయం తేల్చండి ముందు, ఎందుకంటే ఇది ఈరోజు తెలంగాణలో రైతులు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్య ఇది, ఇది అసెంబ్లీలో చర్చించాలి, దీని గురించి కదా మనం మాట్లాడాల్సింది. అంతేకాకుండా వరదలతో అనేక మంది నష్టపోయారు, నష్టపరిహారం గురించి మాట్లాడాలి, పంట నష్టపోయింది లక్షలాది ఎకరాలు, దాని గురించి మాట్లాడాలి. అవన్నీ పక్కన పెట్టి ఎప్పుడు ప్రతిపక్షాన్ని టార్గెట్ చేద్దామా, నివేదికల పేరుతో ఎక్కడ అబాసుపాలు చేద్దామా, బురద రాజకీయాలు చేద్దామా అని చెప్పి కూడా అసెంబ్లీలో కావాలని కాళేశ్వరం ప్రాజెక్టు గురించి చర్చ అంటున్నారు. ఇది సరైనది కాదని చెప్పి కూడా బీఆర్ఎస్ పార్టీ అంటుంది. అంటే రెండు వాదనలు మనకు వినిపిస్తున్నాయి. కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి ఖచ్చితంగా అసెంబ్లీలో దాని మీద నివేదిక బట్టబయలు చేస్తాము, దాని మీద చర్చ జరుగుతుంది, బాధ్యులపై చట్టపరంగా చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా అధికార పార్టీ ఒక స్టాండ్ మీద ఉంది ఈ సమావేశాల్లో. ఇదంతా కుదరదు, ముందు యూరియా గురించి వరదల గురించి మాట్లాడండి, ఈ సమస్యలు అసెంబ్లీలో మాట్లాడాలని చెప్పి కూడా బీఆర్ఎస్ పార్టీ అంటుంది. అయితే ఇక్కడ నా ప్రశ్న ఒకటి, ఏది కరెక్టు? ఇటు రెండు పార్టీల వాదనలు విన్నా కదా, అంటే ఏది రైట్ అనిపిస్తుంది? అసెంబ్లీ సమావేశాల్లో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ బండారం బయటపడే విధంగా కాళేశ్వరం ప్రాజెక్టు గురించి చర్చించాలా, లేదంటే ఇది పక్కన పెట్టేసి ఏదైతే రైతులు ఈరోజు యూరియా కొరతతో సమస్యలు ఎదుర్కొంటున్నారో, అనేక చోట్ల పంట నష్టపోయారో, వరదల ప్రభావం ఉందో, వరద బాధితులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో దాని గురించి చర్చించాలా? మీరేమనుకుంటున్నారు? దీంతోపాటు ఈ రెండు పార్టీలు ఇలా కొట్లాడుతుంటే బీజేపీ పార్టీ ఒకటే చెప్తోంది, ఖచ్చితంగా అసెంబ్లీలో కాళేశ్వరం ప్రాజెక్టు ఇవన్నీ కూడా ఈ నివేదిక ఇవన్నీ మీ ఇష్టం, మీరు ఎలా అయినా చేసుకోండి, కానీ యూరియా సమస్యకు సంబంధించి కానీ ఇటు వరదల సమస్యకు సంబంధించి కానీ ఇది అసెంబ్లీలో ఖచ్చితంగా చర్చించాలని చెప్పి కూడా బీజేపీ పార్టీ అంటుంది. ఇలా మూడు పార్టీలకు సంబంధించి చూస్తే ఒక గందరగోళ వాతావరణం కనిపిస్తుంది. ఈ సమావేశాల్లో దేనిపైన చర్చ జరుగుతుంది? ఒకవేళ ఆ చర్చ జరిగినా కానీ అది సాఫీగా ముందుకు వెళుతుందా, అర్థవంతంగా చర్చ జరుగుతుందా అనే ప్రశ్నలు అయితే తలెత్తున్నాయి. ఖచ్చితంగా వాళ్ళు అసెంబ్లీ సమావేశాల్లో ఎవరి వ్యూహాలు వాళ్ళు ఉంటాయి. ఎందుకంటే ఆ వ్యూహాలతోనే ప్రజల్లోకి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏ పార్టీ కూడా అబాసు పాలు కాకుండా ఉండాలి. జనాల ఓట్లు దగ్గర అవ్వాలంటే ఆయా పార్టీల్ని సమర్థించుకునే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంది. కాబట్టి ఇటు కాళేశ్వరం ప్రాజెక్టు గురించి మాట్లాడితే ఆ నివేదికలో అంశాలు బీఆర్ఎస్ పార్టీకి కలిసిరాని అంశాలే ఉంటాయి, వ్యతిరేక అంశాలే ఉంటాయి, గత ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టే అంశాలు ఉంటాయి. కాబట్టి ఆ నివేదిక గురించి తర్వాత మాట్లాడదామని చెప్పి బీఆర్ఎస్ పార్టీ అంటోందా, లేదంటే ఇప్పుడు వరదల గురించి మాట్లాడినా దాంతోపాటు యూరియా గురించి మాట్లాడినా ఈ ప్రభుత్వ నిర్లక్ష్యం బయటపడుతుంది. కాబట్టి ఈ విషయాలు పక్కన పెట్టి ఈ వర్షాకాల సమావేశాల్లో కేవలం ప్రాజెక్టు కాళేశ్వరం అవినీతి మీదే ఈ పార్టీ వెళ్ళాలనుకుంటుందా? చెప్పండి మీ అభిప్రాయాన్ని. శేషు ABP Desam, Hyderabad.